అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన సోదర సోదరిమణులందరికీ కూడా, మిత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చే కన్నా ముందే నేను 15 జూలై రోజే ఇక్కడికి రావాల్సింది. కానీ ఆ రోజు రామకృష్ణారావు గారు ఆహ్వానించారు. ఆ రోజే రామచంద్రరావు గారు, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు అందరూ వచ్చారు. అదే రోజు నేను రావాల్సింది ఉండే, అది మిస్ అయిపోయింది. సో మళ్ళీ అక్క ద్వారా మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. అందరినీ కలవడం, మీ అందరి సమక్షంలో ఇక్కడ మాట్లాడడం జరుగుతున్నది. ఇది ఈరోజు ఒక అదృష్టంగానే భావిస్తున్నాం. ఇక్కడ అందరూ సమానమే, సమాజం కోసమే మనం పనిచేయాలి, సమాజంలో మనం బాధ్యతగా ఉండాలి అని చెప్పి అందరూ కూడా ఏ స్థాయిలో ఉన్నా తన స్థాయిని మర్చిపోయి ఏ సంపాదన ఎంతున్నా ఆ సంపాదన కన్నా సమాజం ముఖ్యమని చెప్పి ఇవాళ ఐఫోకస్ ద్వారా భారతీయత గురించి, ఇవాళ సమగ్రత గురించి, సమర్థత గురించి ఇవాళ అందరూ కూడా మాట్లాడడం, దాని మీదనే పర్మనెంట్గా ఇక్కడికి వచ్చిన వారు పర్మనెంట్ మెంబర్గా ఉంటూ ఇలాగే స్ఫూర్తి కేంద్రాలను ఏర్పాటు చేస్తూ ముందుకై వాలంటరీగా సర్వీస్ చేయడం అనేది గొప్ప విషయం. డబ్బు నెలవారీ కలెక్షన్ చేస్తే కానీ వ్యవస్థలు నడవని ఈ సమాజంలో అటువంటి వ్యవస్థనే లేకుండా, అటువంటి అవస్థ లేని వ్యవస్థగా మీరు దీన్ని నడపడం, అది వాలంటరీగా చేయడం అనేది నిజంగా చాలా సంతోషం. మామూలుగా ఎవరమైనా ఒకరు మనల్ని నమ్మాలి అని అంటే, మన మీద వారికి నమ్మకం ఉండాలంటే, వారికి మన మీద సదభిప్రాయం ఉండాలంటే వారు ఖచ్చితంగా మనము వారిని నమ్మించే పరిస్థితికి రావాలి. నమ్మాలి అని అనుకుంటే వారు మన నడవడికను చూస్తారు, మనము ఎలా ఉంటున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, మన వల్ల వారికి ఏమన్నా లాభమవుతుందా, ఈ సమాజానికి ఏమన్నా లాభం అవుతుందా, మంచా చెడ అనేది అబ్జర్వేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళు మనల్ని నమ్మేటట్టు చేయాలంటే ఖచ్చితంగా మన నడవడిక మంచిగా ఉండాల్సిందే. నడవడిక బాగుండాలి అని అంటే మన వ్యవహార శైలి కూడా బాగుండాలి, మన మాట తీరు కూడా బాగుండాలి. మనము స్వచ్ఛందంగా, పారదర్శకంగా ఎదుటివారి శ్రేయస్సు కోరి, ఎదుటివారి మంచిని కోరే ఆలోచన ఉన్న వ్యక్తిగా మనం ఉన్న రోజు ఎదుటి వాళ్ళు నమ్ముతారు. అంతేగాని ఈరోజు ఈరోజు మాట్లాడిన మాట మళ్ళీ తిరిగి ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకు తిరిగి మాట్లాడాల్సి వస్తే కూడా ఒక పదంలో కూడా మార్పు లేకుండా అలాగే మాట్లాడినప్పుడు అది నిజమన్నట్టు. కానీ నిన్న మాట్లాడి ఇంకొక 2 రోజుల తర్వాత కలిసి మాట్లాడినప్పుడు ఆ మాటకి ఈ మాటకి పదాలే మారిపోయి అర్థాలు మారిపోతే ఆ వ్యక్తి మన ముందర యాక్షన్ చేస్తున్నట్టే లెక్క. మనం నిలబడే విధానం కానీ, మనం కూర్చున్న విధానం కానీ, మనం చూస్తున్న విధానం కానీ, మనం నవ్వుతున్న విధానం కానీ, ఇవన్నీ కూడా ఎదుటివారిలో మన పట్ల గౌరవంగా ఉండేటట్టే ఉండాలి తప్ప అది అహంకారపూరితంగానో లేకుంటే అహంభావపూరితంగానో కనిపించిన రోజు ఆ వ్యక్తి మనల్ని నమ్మడనేది నా విశ్వాసం. ఎందుకు అంటున్నానంటే ఏదైనా చేసేప్పుడు ఖచ్చితంగా మన కళ్ళు నిజాన్ని చెప్తాయి, మన బాడీలో మనకు అంగవైకల్యం ఖచ్చితంగా కనపడుతుంది, మానసిక అంగవైకల్యం. నిలబడే పద్ధతి, కూర్చునే పద్ధతి అని ఎందుకు చెప్పింటున్నామంటే మన శరీరం, మన నడవడికని, మన మనసులో ఉన్నటువంటి ఆలోచన ఒకటి, మనం పెదాలు దాటి బయటకు వస్తున్నటువంటి మాట ఒకటి అనేది మన బాడీ చెప్తుంది. మన కళ్ళు మాత్రం ఖచ్చితంగా నిజమా కాదా అనేది కళ్ళు చెప్తాయి. అందుకే ఐ కాంటాక్ట్ అని మాట్లాడతాం. ఎదుటివాడి కళ్ళల్లోకి చూసి మాట్లాడినప్పుడు నువ్వు 5 నిమిషాలు మాట్లాడినా సరిపోతుంది, ఖచ్చితంగా నిజానిజాలు బయటకు వస్తాయి. కానీ కళ్ళు చూడకుండా ఒకసారి ఈ పక్కన, ఒకసారి పైకి, ఒకసారి కిందికి, ఒకసారి గోక్కుంటా, ఒకసారి అటు ఇటు చూసుకుంటా మాట్లాడితే ఆ విజన్ ఎప్పుడు కూడా మనకు అర్థం కాదు. ఒక వ్యవస్థలో నాయకత్వం పెరగాలి అని అనుకుంటే ఆ వ్యవస్థలో మనల్ని నమ్మే పరిస్థితికి ఫస్ట్ తీసుకొచ్చుకుంటే ఖచ్చితంగా వ్యవస్థకు నాయకత్వం వహించే అవకాశం దొరుకుతుంది. కాబట్టి వారు నమ్మాలి అంటే మనం కోల్పోవాలి. ఆ కోల్పోవడం మన కొరకు కాదు, ఎదుటి వారి కోసం, వారి అవసరానికి, ఆ వారి శ్రేయస్సుకు, ఆ సమాజం కొరకు అనేది తెలిసేటట్టు చేయడం కూడా ఇంపార్టెంట్. అట్లాగే 2000 అంటే నేను అప్పటికి 2006 నుంచి 11 వరకు జిల్లా పరిషత్ చైర్మన్గా చేశాం నిజామాబాద్లో. మృత్యుంజయం అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను 9వ తరగతి 8వ తరగతి ఉన్నాం. ఎన్టీ రామారావు గారు, సంజయ్ విచార్ మంచి గారు. అప్పుడు మామూలుగా 2006 నుంచి 11 వరకు జిల్లా పరిషత్ చైర్మన్గా చేసి అప్పుడు టీచర్స్ ట్రాన్స్ఫర్స్ జరుగుతుండే జిల్లా పరిషత్ చైర్మన్ ఆధ్వర్యంలో. నాకు చదువు చెప్పినటువంటి టీచర్లకి నేను ట్రాన్స్ఫర్ చేసే అవకాశం వచ్చింది. అది మొదటి అదృష్టం అది. ఆ రోజు ఆ రోజు టీచర్స్ ఎవరైతే నాకు చదువు చెప్పి ఇంకా 1-2 ఇయర్స్ అయితే రిటైర్మెంట్కు ఉన్నటువంటి స్కూళ్ళల్లో చెప్పినటువంటి టీచర్స్ అందరూ కూడా చాలామంది ఆ రోజు ట్రాన్స్ఫర్స్కి వచ్చారు. ఆ ట్రాన్స్ఫర్స్ కూడా వారిని ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితికి రావడం కూడా అదృష్టమే అని ఇది ఆలోచన. అలాగే సమాజంలో రాజకీయ నాయకులు చెప్పేది ఒకటి చేసేది ఒకటే, కానీ చెప్పేది చేసేది రెండు ఒకటిగా మాత్రం ఉండడానికి చాలా అరుదుగా ఉంటాయి. అది అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, పరిస్థితులను బట్టి, అక్కడ ప్రజల నాడిని బట్టి అప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒకే మాట, అది సమాజ శ్రేయస్సు కోసం ఒకే రకంగా ఉన్న లీడర్లు చాలా తక్కువ ఉంటారు. అలాంటి లీడర్షిప్ని ఎంకరేజ్ చేయాలనేది ప్రజలు నమ్ముతారు. ప్రజలు కరప్ట్ అని చెప్పి అందరూ అంటారు, కానీ ప్రజలు కరప్ట్ కాదు, ప్రజలకు అవకాశం లేకుండా చేసి కరప్షన్ చేసిండ్రు అనేది నా వాదన. ప్రజలు ఎప్పుడు కూడా డబ్బు అడగలేదు, ఫ్రీ బీజ్ అడగలేదు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఇవి కావాలని ఏ ప్రజలు అడగలేదు, ఏ ప్రజలు కూడా నాకు డబ్బులు ఇస్తే ఓటేస్తానని అడిగిన వాళ్ళు ఎవరు లేరు. 100లో 2 కామన్గా కామన్ సెన్స్ లేని సివిలియన్స్ ఉంటారు, సివిల్ సెన్స్ లేని చదువుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు. కానీ నిజంగా అవసరం ఏంది అని అంటే మాకు ఇది కావాలని కూడా తెలియని జనము ఎదిగితే సరిపోయి, బతికితే సరిపోయి, ఆ బతుకులో కొంచెం ఎదుగుదల ఉండాలి అని అనుకుంటారు తప్ప వెంటనే నాకు పెద్ద పెద్ద కార్లు కావాలి, 10 అంతస్తుల బిల్డింగ్ కావాలని చెప్పి ఏ ప్రజలు కూడా కోరుకోరు. ఉన్న దాంట్లో ఎదుగుదలం అనే ఆలోచనలోనే ఉంటారు తప్ప 5 ఏళ్ళకు ఒకసారి వచ్చి ఇచ్చిపోయి ఆ డబ్బు కోసం జీవితం నడుస్తుందని నమ్మే వ్యక్తులు మాత్రం ఒక్కరు కూడా లేరు. కానీ దాన్ని ఆ కరప్షన్ని మేము చేసే కరప్షన్ కొరకు వారిని కరెక్ట్ చేయడమే తప్ప ప్రజలైతే కరెక్ట్ కాదు. సో వీళ్ళని వితౌట్ అంటే ఏదైతే కరప్టెడ్ అన్నారో, డబ్బు ఇవ్వాలి, మద్యం ఇవ్వాలి అని అంటున్నారో అది లేకుండా గెలవాలనే కాన్సెప్ట్ మీద అప్పటి నుంచి 94 నుంచి ప్రయత్నం చేస్తూ వచ్చాను. ఏదో అంటే నా ఏజ్ 24 సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చాను నేను. రెండోసారి ఎన్టీ రామారావు గారు మళ్ళీ విపరీతమైన గాలితోని గవర్నమెంట్ ఫామ్ చేసే సమయంలో 94లో మళ్ళీ వచ్చాను. అప్పుడు ఎంటర్ అయిన తర్వాత సరే అవకాశాలు రాలేదు, అవకాశం వచ్చేదానికి వెయిట్ చేస్తూ పోయాం. 24లో వచ్చి ఎమ్మెల్యే కావాలంటే 54లో ఎమ్మెల్యే అయ్యాను. అది నేను అనుకున్న విధంగానే ఎమ్మెల్యేగా గెలవాల్సిన పరిస్థితి ఆ భగవంతుడు కల్పించిండని అనుకుంటున్నాం. ఎక్కడ కూడా మద్యం లేదు, ఎక్కడ కూడా ఒక రూపాయి లేదు, ప్రలోభం లేదు, నిజాయితీగా ఉంటా, మీ ఇంటికి వచ్చి సర్వీస్ చేస్తా, రూపాయి తినా, నా వాళ్ళని తిననివ్వా, నేను నిజాయితీగా పనిచేస్తా, అధికారులు కూడా డబ్బులు తీసుకొని చేసే పరిస్థితి కూడా లేకుండా చూస్తా. నమ్మితే ఓటేయండి, నమ్మకపోతే మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి అని చెప్పినాం. కానీ ఎలక్షన్లో నాకు ఓటేయండి, నీ ఇంటి ఆకిలి నొక్కుతా, నీకు ఇట్లా చేస్తా, నీకు అట్లా చేస్తా అని ఎప్పుడు చెప్పలేదు. నన్ను నమ్మితే ఓటేయండి, నమ్మకపోతే మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయండి అని చెప్పినాం. వారు అక్కడ కూడా ప్రజలు కూడా నమ్మేటట్టు ఉండాలంటే 2018లో bjpలో జాయిన్ అయిన తర్వాత పోటీ చేస్తే నాకు వచ్చినాయి 15,600 ఓట్లు, అంటే డిపాజిట్ కూడా రాలేదు. కానీ 2023లో గెలవాలనే ఆలోచనతోని ప్రజల్లో మార్పు తీసుకొచ్చి అది ఉచిత వాగ్దానాలు చేయకుండా, డబ్బు ప్రలోభం చూపెట్టకుండా గెలవాలనేదే కాన్సెప్ట్తోని మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టాము. ఈ చేయిది ఆ చేయికి తెలియద్దు అని తీసుకున్నాడు చెప్పే కాలంలో మాట్లాడింది. అది చేసినవాడు దాస్తుండే, తీసుకున్నవాడు 100 మందికి చెప్తుండే. కానీ ఇప్పుడున్న కాలంలో తీసుకొని తిట్టేటోడే కానీ చెప్పేటోడు లేడు. అది కాని పని. సో గుప్తధనం అనే మనం లాజిక్ని ఇప్పుడు ఉపయోగిస్తే ఆ సూత్రం ఇప్పుడు పనిచేయదు. కాబట్టి అది వారి నోటితోనే చెప్పాలి, నా నోటితోనే కాదు. 100 మంది ఎదుటోళ్ళు మంచోడంటే నిజంగానే మంచోడట, నిజమే మంచోడే, నేను చూసినా మంచోడు అయిపోతాడు. మనం చూడము కలవము కానీ మంచోడు అంటాం. కానీ అదే నేను ఇట్లా నేను అట్లా అని చెప్తే ఏముందిరా ఇంత భోజనం పెడుతుండో 500 ఇచ్చిండు, వాడు ఏది చెప్పినా ఇనిపోదాం తీ అని అనుకుంటారు. ఇది పరిస్థితి. ఆ లాజిక్ని మార్చాలని చెప్పి అట్లా చేస్తూ వచ్చాం. అంటే కబ్రస్థాన్కు కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, పీర్ల పండుగకి షెడ్ కావచ్చు, లేకపోతే ఈద్గా కావచ్చు, దర్గా కావచ్చు, అది కమ్యూనిటీలు కావచ్చు, గంగమ్మ గుడి కావచ్చు, రేణుకామాత గుడి కావచ్చు, అది జీసస్ the church కావచ్చు, అది ఏదన్నా కానీ నా ఇది కావాలా అని అడిగితే ఎంతది అని అంటే ఒక 10 లక్షలు అన్నారు అనుకోండి, 2.5 మీరు పెట్టండి, 7.5 నేను చేస్తా అని చెప్తుంటే వారు వచ్చేటప్పుడే ఆలోచించుకొని వద్దురు ఎన్ని అడగాలని, ఎందుకంటే మనతోనే ఎంత అవుతుంది, దానికి మూడంతలు ఇస్తాడు అంతే, అంతే తప్ప ఎంత అంటే అంత ఇస్తాడు అని ఎవరు అట్లా అడగలేరు. రాగానే అన్న ఓ 50 లక్షలు కావాలని అడిగేది ఏం లేదు, వారి స్థాయిని బట్టి అడిగే పరిస్థితికి తీసుకొచ్చాం. అట్లా వరకు కరోనా వచ్చేసింది. ఆ తర్వాత కరోనా లాక్డౌన్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. కరోనాలో కూడా సర్వీస్ చేసాం. ట్రావెల్ లారీలలో పోయికుంటూ రోడ్ వెంబడి పోయిన వాళ్ళకి భోజనాలు ఆ 2-3 మంత్స్ కంటిన్యూ పెట్టడం జరిగింది. 2023 వచ్చేసింది. ఎలక్షన్ మూమెంట్కి వచ్చేసరికి అప్పటికి కూడా ఊర్లలోకి పోతే డైరెక్ట్గా అందరూ అన్నానే మాట్లాడేటోళ్ళు, అవే బీవే అని మాట్లాడేటోళ్ళు. కానీ సారు మీరు అండి పొండి అనేది ఇవేం లేవు. సింగులర్ వర్డే వాడితే ప్లూరల్ ఏమి ఉండకపోయేది. డైరెక్ట్గా రాన్నా ఇటు రాయే ఏం చేస్తున్నావు అని అనే పరిస్థితికి తీసుకొచ్చినాం. మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా అంటే 5 ఏళ్ళ పిల్లల నుంచి మొదలు పెడితే ఆడోళ్ళు ఖచ్చితంగా ఆ 50-60 ఏళ్ళ దాకా ఉన్న వాళ్ళందరూ కూడా నా చేయి పట్టుకొని గుంజుకుపోయే పరిస్థితికి రిలేషన్ మెయింటైన్ చేసాం. సొంత బ్రదర్ అనుకున్నారు. 60 ఏళ్ళ పైన ఉన్న వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా వచ్చి గట్టిగా ఆలోచించుకునే పరిస్థితి ఉండే. నేను ముట్టే స్పర్శ విధానం కూడా ఇంటోడు మన కొడుకో మన అన్ననో మన తమ్ముడు అనే పరిస్థితిలోనే ఆ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాం. నాకన్నా చిన్నోళ్ళను ఎట్లా టచ్ చేయాలి, నాకన్నా పెద్దోళ్ళతో నేను ఎట్లా ఉండాలి అనేది కూడా చూస్తూ అవన్నీ ప్రజెంట్ చేస్తూ అవన్నీ తీసుకుంటూ వచ్చాం. ఈ లోపల kcr గారు వస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ రాగానే ఏం చేద్దాం, మళ్ళీ kcr గారు వస్తున్నారు కదా అంటే గెలుస్తాము అనేది క్యాడర్లో చెప్పినాం. ఎవరు వచ్చినా గెలుస్తాము, ఎంత పెద్దోళ్ళు వచ్చినా సరే. ఆఖరికి congress నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న revanth reddy వచ్చినా సరే గెలుస్తాము అని చెప్పినాం. అనుకోకుండా ఇద్దరు వచ్చారు. అది నోటి మాట, అది పైన తదాస్తు దేవతలు చెప్పేదేమో కానీ అట్లా ఒక ఇట్లనే మీటింగ్లో అన్నామన్నట్టు. ఎక్కువ మాస్ ఉన్నటువంటి ఎవరు లీడర్ అంటే kcr గారు, తర్వాత మాస్ అపియరెన్స్ ఉన్నవారు ఎవరంటే revanth reddy గారు, ఆ తర్వాత ఇంకా ఎవరు అంటే bandi sanjay గారు అనేది ఆ టైంలో మాట్లాడేవాళ్ళు. నేను kcr గారు revanth reddy గారు వచ్చినా మనమే గెలుస్తాము, ఈసారి ఖచ్చితంగా మనం గెలుస్తున్నామని చెప్పేవాళ్ళు. అంటే చాలా మంది అరే ఈడు పిచ్చి అయ్యింది, ఇట్లా చేస్తాడు, అన్నీ పంచుతున్నాడు, అమ్ముతున్నాడు, అంత ఈజీయా, రేపు పొద్దున ఓటుకు పైసలు ఇయ్యింది, 2 రోజుల ముందు దాగిపోయింది, ఓడు ఓటేస్తాడు అనేది అందరి వాదన. సరే, ఇప్పటికీ సగం మంది బయట ఉన్న వాళ్ళు నమ్మరు, అక్కడ ప్రాక్టికల్గా వచ్చిన వాళ్ళకే నమ్మకం వస్తుంది, ఎందుకంటే అక్కడ చూసిరు కాబట్టి. సరే అట్లనే ఉండని ఏమన్నా అనుకోని అని చెప్పినాం. kcr గారు వచ్చినప్పుడు ఆలోచించి చూసాం, ఎక్కడా కూడా ఉచిత వాగ్దానాలు ఇవ్వలేదు, ప్రతిదీ నాతో అయ్యేదే చెప్పాం. ప్రభుత్వంతో అయ్యేది అని అంటే అది ప్రభుత్వం ఇచ్చే మాటను బట్టి చెప్తాం. కానీ నేనైతే పర్సనల్గా నేను చేసేది మాత్రము 24 గంటలు ఇక్కడే ఉంటా, నేను ఇలాగే ఉంటా, నా వెనకాల కాన్వాయ్ రాదు, ఇప్పుడు ఎలా వస్తున్నానో అలాగే వస్తా, నా దగ్గర పిఏ ఉండడు, నేనే అన్ని ఫోన్లు మాట్లాడతా, డైరెక్ట్గా నాతో మాట్లాడచ్చు. రేపు నేను మీ దగ్గరికి వచ్చిన ఇలాగే ఉంటుంది, ఎక్కడ ఖర్చులు ఉండవు, ఎక్కడున్నా సింపుల్గా వచ్చేసి చెట్టు కిందనో లేకుంటే ఊరు సెంటర్లోనో ఎక్కడో దగ్గర నిలబడి మాట్లాడి వెళ్ళిపోతాం తప్ప టెంట్లు, హంగామాలు, కుర్చీలు, 20-20 బండ్లు, ఎంబట 100-100 మంది వచ్చుడు, పోలీసులు ఇవన్నీ ఏముండవు, ఒక్కడనే వస్తా అని కూడా చెప్తే హంగామా లేని రాజకీయం ఎప్పుడు పనికి వస్తుంది అనేది అందరూ అనుకున్నారు. సింప్లిసిటీ ఖచ్చితంగా పనికి వస్తుంది, వినయ విధేయత ఖచ్చితంగా పనికి వస్తుంది అనేది నా ఆలోచన. ఒక ఐకానిక్గా ఉండాలి, విజువలైజేషన్ క్లియర్గా ఉండాలి, పబ్లిక్ ఐ కాంటాక్ట్ మొత్తం నా మీదనే ఉండాలి. అంటే నేను సపరేట్గా ఉండాలి. సపరేట్గా ఉండాలంటే నేను ముందు నడుస్తా, వెనక వందల మంది వెనక నడవాలని అంటే అది అహంకారం అవుతుంది. ఏం చేయాలంటే అప్పుడు రూరల్ రిలేటెడ్ కానీ సాంప్రదాయబద్ధంగా కానీ 10 మందికి కనపడేది ఏది అని అంటే ధోతి అని చెప్పి అప్పుడు ఈ బట్టలు మొదలుపెట్టాను. అప్పటి వరకు ప్యాంట్ షర్ట్లోనే ఉన్నాను.
ఇది వేసుకొని మీటింగ్ పోయి మాట్లాడుతూ స్టార్ట్ చేశాను. అప్పుడు అమ్మవారికి ఎప్పుడు ముఖ్యవాడిని కాబట్టి అమ్మవారి కండువగా ఇది వేసుకొని స్టార్ట్ చేశాను. అప్పుడు వందల మందిలో పోయినా అన్ని తెల్ల డ్రెస్సులు ఉన్న దోతిన్నోడు రమణారెడ్డి అనేది పేరు వచ్చింది, అంతే తప్ప ఇంకేం లేదు. అది అట్లా చూసాం. అది అయిపోయిన తర్వాత revanth reddy గారు వచ్చారు. revanth reddy గారు రాగానే కొంచెం కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది, అది ఎట్లా ఇద్దరు అయిపోయారు కదా, మరి ఎట్లా అవుతుంది అనేది. సరే ఒక 2 days ఇంట్లోనే ఉండి బాగా ఆలోచించుకొని బయటకు వచ్చేటప్పుడు మీటింగ్ పెట్టేసి గజ్వేల్ బస్ గజ్వేల్కి పోతుంది, కొడంగల్ బస్ కొడంగల్కి పోతుంది, మీ ఇంటికి పోవాలంటే ఏ బస్ ఎక్కాలంటే నన్ను చూపెట్టకుండా kamareddy బస్ అని చెప్పింది. అక్కడ ట్యూన్ స్టార్ట్ అయింది. సో 2 మీటింగ్లు కాగానే రైట్ ఏం పర్లేదు, ఏ డీవియేషన్ కాలేదు, 100% అటాచ్మెంట్తోనే ఉన్నారు అని అనుకున్నాను. ఆ తర్వాత అట్లాగే నడుచుకుంటూనే మాట్లాడి ప్రచారథాల మీద కాకుండా ప్రజల మధ్య నుండి మైక్ పట్టుకొని మాట్లాడి వచ్చేటప్పుడు అందరినీ ముట్టుకుంటూ పోయి, పోయేటప్పుడు ఇంకో రౌండ్లకి వెళ్ళి మిగతా అందరినీ టచ్ చేసుకుంటూ పోయి, అక్క బాగున్నారా, చెల్లె బాగున్నారా, అవ్వ ఎట్లున్నావు, అన్న ఎట్లున్నావు, మీరు అందరు బాగున్నారా, ఇంకేంది అంత బాగానేనని స్మైల్ చేసుకుంటూ వెళ్ళిపోతుండే. ఫేస్లో కానీ బాడీ లాంగ్వేజ్లో కానీ ఎక్కడ ఫియర్ అనేది కానీ ఎక్కడ అపనమ్మకం ఉన్నది అని కానీ, నా లాంగ్వేజ్ ఎట్లా అంటే ఫుల్లీ 100% కాన్ఫిడెన్స్లో ఉన్నాడు, గెలుస్తాడు అనే నమ్మకంలో ఉన్నాడంటే క్రియేట్ చేస్తే వాళ్ళే చెప్పేసారు, ఏ గెలుస్తుండు గెలుస్తుండు గెలుస్తుండే అని ఇంకా పబ్లిక్గా మాట్లాడేశారు. లాస్ట్కి గెలవనే గెలిచినాం. ఏది గెలిచినా ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అందరూ ఇద్దరి మీద గెలిచారు అనుకుంటారు. నేనేమనుకుంటా అంటే రూపాయి మద్యం లేదు, డబ్బు లేదు. నేను 2 రోజుల ముందు ఏదైతే లాస్ట్ డే 5 o'clock meeting అవుతుందో ఆ మీటింగ్లో నేను జాయింట్ కిల్లర్ అని పోస్టర్ ఏదైతే బయటకు వచ్చిందో అది ఆ రోజు దిగిన ఫోటో. అది ఆ రోజు గెలుస్తున్నామని అందరికి ఇండికేషన్ ఇచ్చిన, గెలుస్తున్నామని చెప్పి ఇండికేషన్ ఇచ్చిన అయిపోయింది. నెక్స్ట్ డే నేను ఇంట్లోనే కూర్చుండి ఓటీటీలో సినిమాలు చూసింది నిజం, భగవంత్ కేసరి బాలకృష్ణ సినిమా చూసుకుంటూ కూర్చున్నాను. ఇది ఆ 2 రోజులు మొత్తం 2 days ఇంట్లోనే ఉన్నాం. రిజల్ట్ రోజు మాత్రమే బయటకు వచ్చాం. ఎక్కడ కూడా ఎవరికి కనపడలే. ఈవెన్ కార్యకర్తలు కూడా వాళ్ళ ఇంట్లో తిని వాళ్ళు పనిచేసారే తప్ప బూతు ఖర్చు కావాలా, మాకు రోజు ఖర్చు కావాలా, సాయంత్రం తాగేందుకు తింటందుకు కావాలా అని కూడా ఎవరు అడగలే. అది నా ఎలక్షన్ ఖర్చు ఎగ్జాక్ట్లీ ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుందో దానికి డబుల్ అయింది తప్ప అది ఎప్పుడు కూడా కోట్లేం కాలేదు, లక్షలలోనే ఆగిపోయింది. ఆ 15 రోజులైన ఖర్చు లక్షలలోనే ఉంది. కానీ అంతకుముందు చేసింది అది సమాజ సేవ. చెప్పేటప్పుడు కూడా సమాజ సేవకి రాజకీయానికి సంబంధం లేదు.
అది సమాజ సేవనే. గెలిచినా గెలవకున్నా నేను తిరిగి ఆ భగవంతుడు నాకు కలిగిస్తే నేను మళ్ళీ చేస్తా, ఓడిపోయినా చేస్తా, కానీ నిజాయితీగా ఉంటా, నిజాయితీగా ఉంటా అని నమ్మితే ఓటేయండి, నమ్మకపోతే నచ్చినైనా ఓటేసుకోండి, అంతే, మీకు వచ్చి నేను సర్వీస్ మాత్రం చేస్తా అని చెప్పడం జరిగింది. ఇది ప్రజల గొప్పతనం తప్ప కార్యకర్తల గొప్పతనం తప్ప ఏమీ లేదు. నేను ప్రతి మీటింగ్లో చెప్తా, నేను ఉదయం లేవగానే మా తల్లిదండ్రులకు, భగవంతునికి తల్లిదండ్రులకు ఎట్లయితే మొక్కుతానో అట్లాగే అదే దేవుని రూమ్లో, ఇంటిలో దేవుని రూమ్లో నేను ఖచ్చితంగా కార్యకర్తల్ని, kamareddy ప్రజల్ని జ్ఞాపకం చేసుకునే బయటకు వెళ్తాను. ఎందుకంటే వారు అంతటి గొప్ప గుర్తింపునిచ్చారు. ఎవడు రమణారెడ్డి అంటే ఎవరికి తెలియదు, కానీ ఒకేసారి స్టేటు నేషనల్ ఫిగర్ అయిపోయినాం. ఇది వందల కోట్లు పెట్టినా, వేల కోట్లు పెట్టినా, లక్షల కోట్లు పెట్టినా ఇది క్రెడిబిలిటీ దొరకది. నా దగ్గర ఏముంది అని అంటే ఏమీ లేకున్నా నా దగ్గర మాత్రం సంతోషం ఉంది. నేను సంతోషంగా ఉంటా, వచ్చిన వాళ్ళతో మంచిగా మాట్లాడతా. లక్షలు కోట్లు ఉన్నటువంటి వ్యక్తులు నాతో ఫోటో దిగాలనుకుంటున్నారు చూడండి, అది నా ఆస్తి, ఇది నేను సంతోషంగా ఉంటా. ఎంత డబ్బున్నా అరే venkataramana reddy అని చెప్పేసి వచ్చి ఫోటో, ఒక స్నాప్, ఒక సెల్ఫీ అని అడుగుతారు చూడండి, అది అదృష్టం అంటారు. అది దాన్ని నేను గొప్పగా ఫీల్ అవుతున్నా. అది అహంకారం కాదు, అది ఆత్మతృప్తి, సంతృప్తి, సంతోషం. వీటిని మించిన ఆస్తి ఉండదు. అదృష్టం దురదృష్టం అని అందరూ మాట్లాడతారు, కానీ అదృష్టం అంటే పైకి చూస్తే దురదృష్టం కనిపిస్తుంది, కిందికి చూస్తే అదృష్టం కనిపిస్తుంది. పైకి చూసినా కొద్దీ కార్లు మేడలు కనిపిస్తుంది, ఇత్తు నీ అమ్మ ఎప్పుడైతే రైట్లా అంటే దురదృష్టం. అదే కిందికి చూస్తే పాపము మనకన్నా తక్కువ ఉండి తిండికి లేని వాళ్ళు, సైకిళ్ళ మీద తిరిగేటోళ్ళు, రిక్షాల మీద పెట్టేవాళ్ళు, రోడ్డు మీద అడుక్కుంటేవాళ్ళు, కింద ఇబ్బందులు పడి అనారోగ్యమై గాంధీ ఆసుపత్రిలో కనీసము అవకాశం లేకుండా బతికే పరిస్థితి లేకుండా రోగాలు వచ్చి ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు మీద 10 అయితే కింద 1000 అంటే మనము 1000 మీద అదృష్టవంతులం, 10 కిందనే దురదృష్టం. కానీ ఎక్కువ చూసేది 1000 అనేది ఇది ఆలోచించండి. ఇది మన ఆలోచన విధానం. అందరూ అనుకుంటారు తిన్న రోజు సంతోషం, ఉపాసన ఉన్న రోజు కష్టం అనుకుంటే అది కష్టం. ఉన్న రోజు ఎక్కువ తిని ఆయాసపడాల్సిన అవసరం లేదు, లేని రోజు ఒక్క పొద్దు అనుకుంటే దానంత తృప్తి ఏమీ ఉండదు. ఇది ఆలోచించిన విధానం బట్టి మనకు ఉంటుంది, కానీ అదృష్టం దురదృష్టం అనేది మనం ఆలోచించిన దాన్ని బట్టి ఉంటుంది. నేను గెలిచినంత మాత్రాన ఓడిపోయిన వాళ్ళు పెద్ద దురదృష్టవంతులు అనేది కాదు, నేను పెద్ద గొప్పోని అని కాదు. అవకాశము, అవసరము, ఆ పరిస్థితులు అన్నీ కలగొచ్చు, కలగకపోవచ్చు.
కలిగినోడు అదృష్టవంతుడు అయినప్పుడు ఆ అదృష్టాన్ని ఇంకా 10 మందికి రావాలని కోరుకున్నోడు మంచోడు. 10 మందిని బాగు చేయాలన్నోడు నాయకుడు, తను బాగు కావాలనుకుంటాడు రాజకీయ నాయకుడు. 10 మందిని బాగు చేయాలనుకున్నోడు నాయకుడు, 10 మంది పోయినా సరే నేను బాగుండాలనుకున్నాడు రాజకీయ నాయకుడు. నేనా నువ్వా అనేది మనం ఆలోచించుకోవాలి. అందరూ కూడా నాయకులేగానే ఉండాలా. నాయకులుగానే ఉన్నప్పుడు I focus concept 100% reach అయినట్టే. మనము ఎదుటివారి మీద ఆధారపడకుండా తనే ఎదుటివారికి సాయం చేసే స్థాయిలో ఆ భగవంతుడు మనల్ని ఉంచాలని రోజు కోరుకోవాలని, మీరందరూ అలాగే ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.